Hi friends, welcome back to my channel. మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. దీనినే శ్రీ పంచమి అని, మదన పంచమి అని కూడా అంటారండి. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించిన రోజు. ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు సరస్వతీదేవిని పూజించవలను, రతి మన్మధులను పూజించి మహోత్సవమునరించవలనని, దానములు చేయవలనని, దీని వలన మాధవుడు అంటే వసంతుడు సంతోషించునని నిర్ణయామృతకారుడు తెలిపాడు. అందువలన దీనిని వసంతోత్సవం అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతువు ప్రారంభమగును. ఈనాడు విష్ణువును పూజించవలను. చైత్రశుద్ధ పంచమి నాడు వలనే బ్రాహ్మణులకు సంతర్పణ చేయవలను అని వ్రత చూడామణిలో పేర్కొనబడిందండి. సరస్వతీదేవిని మాఘపంచమి నాడు శ్రీ పంచమి పేరిట ఆరాధిస్తారు. సర్వ విద్యలను ఆధారం వాగ్దేవి కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు, కళాలు అమ్మవారి దగ్గర పెట్టి ఈరోజు ఆరాధిస్తారు. సంగీత, నృత్య సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలం కనుక ఈ తల్లిని నృత్య కేళి విలాసాలతో స్తుతిస్తారు. ఈ పంచమిని వసంత పంచమి అని, మదన పంచమి అని కూడా అంటారండి. ఈ తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మవైవర్తి పురాణంలో చెప్తోంది. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే జ్ఞానరాశులవుతారు. అందుకనేనండి చాలామంది బాసర సరస్వతీ దేవాలయంలో అక్షరాభ్యాసాలు చేయిస్తారు. కానీ సరస్వతి జన్మ నక్షత్రం రోజు కానీ పూజించిన వారికి ఆ తల్లి కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయట. తెల్లని పద్మంలో ఆసీనురాలై వీణ, పుస్తకము, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనేనండి ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. ఈ తల్లిని తెల్లని పూలతోనూ, శ్వేత వస్త్రములతోనూ, శ్రీగంధముతోనూ అలంకరిస్తారు. తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని, నేతితో వండిన వంటకాలను, నారికేళములను, అరటిపండ్లను, చెరుకులను నివేదన చేస్తారు. ఈవిడికి చాలా పేర్లు ఉన్నాయండి. వాగేశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణ సరస్వతి, పరాసరస్వతి, బాల సరస్వతి, ఇలా అనేక నామాలు ఉన్నప్పటికీ సామాంపాతు సరస్వతి అని పూజించేవారు ఆ తల్లికి ఎక్కువ ప్రేమపాత్రులవుతారట. ఆది శంకరాచార్యులు వారు కూడా ఈ తల్లిని ఆరాధించే ఉన్నారట. చాలామంది ఈరోజు పెన్నులు, పుస్తకాలు, పలక, బలపం, తెల్లని వస్త్రాలు, అటుకులు, పప్పు, బెల్లం కలిపిన మిశ్రమము దానం చేస్తారట. ఇలా దానం చేయటం వలన సరస్వతి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్పిన మాట.
పంజాబు, బీహార్ రాష్ట్రాలలో పతంగులను ఎగరవేస్తారట. పతంగులను ఎగరవేసి పండుగ జరుపుకుంటారంట. 3 రోజులు జరుపుతారంటండి ఈ పండుగ. వసంతం అంటే అందరికీ ఎనలేని ఆనందాన్ని ఇచ్చేది కనుక ఇదే సమయంలో రంగులు కూడా చల్లుకుంటారంట. ఈ కాలంలోనే కొత్త ధాన్యం వస్తాయండి. అందుకనే ఇప్పుడు ఈ రోజున కొత్తగా వచ్చిన ధాన్యాన్ని అమ్మవారికి దాంతో క్షీరాన్నాన్ని వండి మహానివేదన పెడతారట. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.